హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఎంతో క్రిస్పీగా, ఎంతో టేస్టీగా ఈరోజు చాలా డిఫరెంట్‌గా అయితే మీకు సంక్రాంతి స్పెషల్‌గా పెసరపప్పు, పెప్పర్ మసాలా, నువ్వు చక్రాలైతే చేశానండి. చాలా టేస్టీగా, చాలా కమ్మగా ఉంటాయి. నిల్వగా కూడా ఉంటాయండి. చూడండి, ఇలా పట్టుకుంటే చాలు. ఒక్కసారి చేత్తో చూడండి, మీ ముందే చూపిస్తున్నాను. ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చాలా టేస్టీగా, చాలా క్రంచీ క్రంచీగా ఉంటాయండి. ఈ సంక్రాంతి స్పెషల్‌గా మీరు కూడా ట్రై చేయండి. ముందుగా అయితే బౌల్‌లో ఓ గ్లాసు పెసరపప్పును అయితే వేసుకుందాం. ఇప్పుడు పెసరపప్పులో వాటర్ వేసుకొని 2 టైమ్స్ వాష్ చేసుకొని 2 అవర్స్ నానబెట్టుకోండి. చక్రాల కోసం మనమైతే ఒక బౌల్‌లో కొంచెం నువ్వులనైతే తీసుకోవాలి. ఇప్పుడు నువ్వుల్లో వాటర్ వేసుకొని ముందుగా నానబెట్టుకోవాలి. నువ్వు చక్రాలు చేసుకోవడం కోసం నువ్వుల్ని ముందుగా నానబెట్టుకుంటే నువ్వు చక్రాలకి నువ్వులు బాగా ఉంటుందండి. ఆయిల్లో వేసినప్పుడు కూడా నువ్వులు ఆయిల్లోకి రాకుండా కూడా ఉంటాయి. మనం ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. మిక్సీ గిన్నెలో మనం తీసుకునే క్వాలిటీ బట్టి పచ్చిమిరపకాయలను అయితే వేసుకోవాలి. పావు కప్పు జీలకర్రని వేసుకుందాం. 50 గ్రాములు అల్లాన్ని వేసుకోవాలి. టీ స్పూన్లు మిరియాలని వేసుకుందాం. ఇప్పుడు 2 గుప్పులతో కరివేపాకుని అయితే వేసుకుందాం. ఇప్పుడు మొత్తం ఐటమ్స్‌ని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి. పెసరపప్పు అయితే బాగా నానింది. నానబెట్టుకున్న పెసరపప్పు మొత్తం మిక్సీ గిన్నెలోనైతే వేసేసుకుందాం. మొత్తం పెసరపప్పుని మిక్సీలో మెత్తగా పేస్ట్‌లా పట్టేసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద తపేలా పెట్టుకొని గ్లాసు పెసరపప్పు తీసుకున్నాము. గ్లాస్ వాటర్ తీసుకోవాలి. ఒక గ్లాస్ పెసరపప్పుకి 2.5 గ్లాసులు బియ్యం పిండి పోసుకోవాలి. 2.5 గ్లాసులు వాటర్‌ని కూడా వేసుకుందాం. మొత్తం 3.5 గ్లాసులు వాటరు. వాటర్ తగ్గట్టుగా సాల్ట్‌ని వేసుకోవాలి. వాటరు కాస్త హీట్ అయిన తర్వాత మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న పచ్చిమిర్చి మసాలాను వేసుకుందాం. ఇప్పుడు 3 టీ స్పూన్లు నెయ్యిని వేసుకుందాం. మనం పెట్టుకున్న వాటరు బాగా మరిగిన తర్వాత మనం ముందుగా రుబ్బు పెట్టుకున్న పెసరపప్పు పేస్ట్ని అయితే వేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకొని ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. పెసరపప్పు పేస్ట్ వేసిన తర్వాత 2-3 నిమిషాలు బాగా కలుపుకొని కాసేపు బాగా ఉడికించాలి. పెసరపప్పు పేస్ట్ ఉడికిందండి. ఇప్పుడు 2.5 గ్లాసులు వరిపిండిని అయితే వేసుకోవాలి. వరిపిండి వేసిన తర్వాత కూడా బాగా కలపాలి. ఉండలు కట్టకుండా కలుపుతూ ఉండాలి. వరిపిండి పోసిన తర్వాత పిండిని బాగా కలుపుకోవాలి. మొత్తం పిండి కలిసేటట్లుగా బాగా కలుపుకుంటే బాగా కలుస్తుంది. మొత్తం 2.5 గ్లాసులు వరిపిండి అయితే పోసేసుకున్నాను. బాగా పిండి కలిసినట్లుగా కనబడదు కానండి, బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు పిండి పైన మూత పెట్టుకొని ఉంచుకోవాలి. పిండి వేడిగా ఉంటున్నప్పుడే పళ్ళెంలోనైతే వేసుకొని కొంచెం వాటర్ తడిపెట్టుకొని చేతికి బాగా కలుపుకోవాలండి. వేడిగా ఉంటున్నప్పుడే కలుపుకోవాలి. కొంచెం వేడి అనిపిస్తుంది, కానీ నెమ్మదిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ చిలకరించుకుంటూ మొత్తం పిండిని చేత్తో బాగా అదిముకొని బాగా కలుపుకోవాలి.
చూడండి, పిండిని అయితే కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం పిండిని పొడిబారిపోనివ్వకుండా తడి క్లాత్‌నైతే కప్పి ఉంచుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకొని బాగా సాఫ్ట్‌గా చేత్తో బాగా కలుపుకోవాలండి. మనం ఎంత సాఫ్ట్‌గా కలిపితే అంత క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని ఉండల్లాగా మొత్తం చుట్టేసుకోవాలి. మీకు ఏ సైజు కావాలంటే సైజుని బట్టి ఉండలుగా చుట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా పిండిని తీసుకున్నాం కదా! పిండి ముద్దను తీసుకొని నువ్వులకి బాగా అద్దించాలి. ఇలా అద్దించుకోవడం వల్ల బాగా అంటుతాయండి. ఆయిల్‌లో కూడా ఏ మాత్రం కూడా వెళ్ళవనమాట ఈ నువ్వులు. ఈ స్టైల్‌లో మనం నానబెట్టుకోవడం వల్ల నువ్వుల్ని. చక్రాలు చేయటానికి నేను ముచ్చి పేపర్‌నైతే తీసుకున్నాను. ముచ్చి పేపర్‌పై అయితే ఆయిల్ పూయాలండి మొత్తం. ఇప్పుడు మనం తీసుకున్న పిండిని పేపర్ మధ్యలో పెట్టి మధ్యలోకి తీసుకొచ్చుకోవాలి. పిండిని కూడా తీసుకొచ్చుకొని మనం చేత్తో స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల పలుచగా వచ్చి చాలా క్రిస్పీగా కూడా వేగుతాయి. మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పేపర్ లోపల నుంచి చక్కెరలనైతే తీసుకుందాం బయటికి. తీసుకొని మధ్యలో వేలు పెట్టి బెజ్జంలాగా పెట్టుకోవాలి సెంటర్‌లో. కళాయిలోనైతే ఆయిల్ పోసుకున్నాను. హీట్ ఎక్కుతుంది. చూడండి, మొత్తం చక్రాలనైతే నేను చాలా వరకు చేశాను. ఎంత పలచగా చేసుకుంటే అంత బాగా వస్తాయి. నెక్స్ట్ ఏంటంటే పిండిని ఉక్కించిన పిండిని బాగా సాఫ్ట్‌గా కలపాలండి. బాగా కలిపితేనే లోపల క్రిస్పీగా పైన క్రంచీగా చాలా బాగా వస్తాయి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని మనం చేసుకున్న చక్రాలని ఒక్కొక్కటి వెయ్యాలి. కళాయికి ఎన్ని సరిపోతాయో అన్నీ చూసుకొని వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసారా అంటే ఇరిగిపోయే అవకాశం ఉంటుంది. వెంటనే కదిపేయకూడదు. కాస్త వేగిన తర్వాత కదుపుకోవాలి. వేగిన తర్వాత గరిటతో ఒక్కొక్కటి తిరగవేసుకోవాలి. మొత్తం నెమ్మదిగా తిరగవేసుకోండి. ఏగకపోతే పచ్చిగానే ఉంటాయండి. విరిగిపోయే అవకాశం ఉంటుంది. కాస్త వేగిన తర్వాతే మనం కదుపుకొని తిరగవేసుకోవాలి. చక్రాలు అయితే వేగినాయండి. ఇప్పుడు సైడ్‌కి తీసుకుందాము. ఆ కలర్ వచ్చేటట్లుగా చూసుకొని తీసుకోవాలి. ఎంతో టేస్ట్‌గా ఉండే నువ్వు చక్రాలండి పెప్పర్ మసాలాతో రెడీ అయిపోయి చాలా టేస్టీగా చాలా కమ్మగా ఉంటాయి. ఈ స్టైల్‌లో మీరు చేశారంటే, నిల్వగా ఉంచారంటే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. నా ఛానల్‌లో పెట్టిన వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం అయితే గంట సింబల్‌ని అయితే యాక్టివేషన్ చేసుకోండి. Thank you for.